Good morning dear leaders, నేను మీ సుదేష్. డియర్ లీడర్స్, నిద్రగట్ట అనే గ్రామంలో ఆ పత్తి పంటకి మాలింగప్ప సార్ అనే ఒక రైతు మన agri products Vestige agri product use చేయడం జరుగుతుంది. ఒకసారి చూడండి దాన్ని ఎలా కాంబినేషన్గా ఫర్టిలైజర్తో పాటు మన ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు అనేసి. సో ఆల్రెడీ ఇక్కడ పటాసు 24-24 మళ్ళీ డిఏపి వేసుకున్నారు. సో దానికి మన అగ్రి 82ని మిక్స్ చేస్తున్నారు. చూడండి, ఒక 200 ml లాగా మన అగ్రి 82ని దాంతోపాటు మిక్స్ చేసుకుంటున్నారు. సో ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే పంటలో pH level balance అవుతుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి చాలా మంచిది. సో దీంతోపాటు ఈ మూడుతో అగ్రి 82 వేసుకున్నారు. దీంతోపాటు మన గ్రాన్యూల్స్ కూడా వేసుకుంటున్నారు. బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. సో మనము ఫర్టిలైజర్తో పాటు కాంబినేషన్ ఇచ్చినప్పుడు already humic and gold agri 82 స్టార్టింగ్లో స్ప్రే కూడా చేశారు. పంట చూడండి ఎంత బాగుంది, ఎంత న్యాచురల్గా ఎంత నీట్గా ఉంది. ఎలాంటి కూడా ఫంగిసైడ్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ ఎలాంటి ఇది కూడా లేదు. ఎంత నీట్గా ఉంది పంట. సో దీనికి ఇప్పుడు అడుగు మందు వేస్తున్నారు. చూడండి. సో ఇది మన గ్రాన్యువల్స్ వెస్టీజ్.
ఇలా కాంబినేషన్తో వేయడం వల్ల పంట ఎండ్ అయ్యే వరకు పంటకి చాలా బలం ఇస్తుంది మన అగ్రి 82 అండ్ గ్రాన్యువల్స్. చాలా ఈ చలికాలంలో మనం అగ్రి 82 యూజ్ చేయడం వల్ల కూడాను చాలా లాభాలు ఉంటాయి రైతులకి. చెట్టు కూడా ఎలాంటి స్ట్రెస్ గురి అవ్వదు. సో అన్నీ ఈ చలికాలం ఉంటుంది కాబట్టి దానికి తట్టుకొని సో ఇదవుతుంది. సో ఇప్పుడు 24-24 DAP and potash, దాంతోపాటు అగ్రి 82 అండ్ గ్రాన్యువల్స్ వేశారు. సో దీన్ని ఇప్పుడు మిక్స్ చేసేసి పంటకి వేసేస్తారు. వేసేసి మట్టిలో మట్టి ఇది చేస్తారు. బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఒక 6 డేస్ తర్వాత నేను మళ్ళీ ఇంకొక వీడియో పెడతా, ప్లాట్ ఎలా ఉంటుంది అనేసి. ఇది పంట మీరే చూస్తారు. Thank you, wish you wealth.